Hi friends, welcome back to our channel. ఉద్యోగులకి పదవీ విరమణ తర్వాత పెన్షన్ వచ్చినట్లే దేశం కోసం సాగు చేసిన రైతులకి పెన్షన్ వస్తుంది. కానీ ఈ విషయం చాలా మందికి తెలియదు. ప్రభుత్వం రైతుల కోసం అనేక ప్రయోజనకరమైన పథకాలను అమలు చేస్తుంది. ఇది నేరుగా రైతులకు ప్రయోజనం చేకూరుస్తుంది. అటువంటి పథకం ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన. ఈ పథకం కింద రైతులకు అరవై ఏళ్లు నిండిన తర్వాత ప్రతి నెల మూడు వేల రూపాయలు పింఛన్ అందజేస్తాం. ఈ పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. దేశానికి రైతులే వెన్నెముక. అలాంటి రైతులు వృద్ధులయ్యాక సాయం అందించాలని ఈ పథకం రూపొందించారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకాన్ని ప్రారంభించింది. చిన్న రైతులకు ఆర్థిక భద్రత కల్పించడమే దీని లక్ష్యం. ఎవరు ప్రయోజనం పొందొచ్చు? సాగు చేస్తున్న ఏ రైతైనా ఈ పథకం ప్రయోజనం పొందొచ్చు. పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల వయసు మధ్య ఉన్న రైతులందరూ ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. బ్యాంక్ అకౌంట్ ద్వారా రైతులు వారి వయస్సును బట్టి యాభై ఐదు రూపాయల నుండి రెండు వందల రూపాయల వరకు నెలవారీ ప్రీమియం చెల్లించాలి. తద్వారా పింఛన్ పొందడానికి వారు అర్హులవుతారు. దేశం కోసం సాగు చేసి వయసు అయిపోయిన రైతులకు ఆర్థిక భరోసా కల్పించడం చాలా ముఖ్యం. అందుకే అరవై ఏళ్లు నిండిన తర్వాత రైతులకు నెలకు మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తారు. కుటుంబానికి కూడా ప్రయోజనం కలుగుతుంది. ఒకవేళ వ్యవసాయం చేసి ఆ రైతు చనిపోతే అతని భార్యకు నెలకు పదిహేను వందల పింఛను వస్తుంది. దీంతో కుటుంబానికి ఎంతో కొంత భరోసా కల్పించినట్లు అవుతుంది.